Telugu cine ఇండస్ట్రీలో మెరుపుతీగలా మెరిసిన namitha జెమినీ, సొంతం సినిమాలతో telugu ప్రేక్షకులను అలరించింది. ఇలా కన్నడ, మలయాళం, తమిళ ప్రేక్షకులను సైతం తన అందంతో మంత్రముగ్ధులను చేసింది. వరుస సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. అలా తమిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన namitha ఒక్కసారిగా బొద్దుగుమ్మగా మారిపోయింది. కన్నడ, telugu, మలయాళం నుంచి సినిమా ఆఫర్లు తగ్గినప్పటికీ తమిళనాట మాత్రం namitha తన అందచందాలతో తన హవా కొనసాగించింది. ఇలా మంచి ఇమేజ్ సొంతం చేసుకుంది. తమిళ ప్రేక్షకులు ఆమె గ్లామరుకు పాదదాసులు అయిపోయారు. గుడికట్టి దేవతను చేశారు. ఇంతటి అభిమానులను సొంతం చేసుకున్న namitha సడన్గా సినిమాలకు ఎందుకు దూరమైంది? తన జీవితంలోని చీకటి రోజుల గురించి namitha ఏం చెప్పింది? రెండుసార్లు ఆత్మహత్య చేసుకుని చనిపోదామని ఎందుకు అనుకుంది? అభిమానితో namitha పడిన ఇబ్బంది ఏమిటి? namitha రాజకీయ ఎంట్రీకి కారణమేంటి? namitha ఎవరిని పెళ్లి చేసుకుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. namitha పంతొమ్మిది వందల ఎనభై మే పదిన గుజరాత్లోని సూరత్లో పుట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పదిహేడేళ్లకే మిస్ సూరత్ కిరీటాన్ని దక్కించుకుంది. రెండువేల ఒకటిలో మిస్ ఇండియా పోటీల్లో నాలుగో స్థానం సొంతం చేసుకుంది. ఇలా namitha జీవితం సాగిపోతున్న సమయంలో సినిమా ఛాన్సులు ఆమె ముందు క్యూ కట్టాయి. namithaకు కూడా నటనపై ఇష్టం ఉండటంతో సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇలా రెండువేల రెండులో ఆర్యన్ రాజేష్ హీరోగా చేసిన సొంతం సినిమాతో హీరోయిన్గా టాలీవుడ్ సిల్వర్ స్క్రీనుపై మెరిసింది. అయితే ఈ అమ్మడు ఈ సినిమాలో తన పేరు namithaగా కాకుండా భైరవిగా మార్చుకుంది. భైరవి అనే పేరుతో telugu ప్రేక్షకులకు పరిచయమైంది namitha. ఈ సినిమా అప్పట్లో సూపర్ హిట్ కావటంతో విక్టరీ వెంకటేష్ నటించిన జెమినీ సినిమాలో ఛాన్స్ వచ్చింది. అయితే ఈ సినిమాలో తన రియల్ నేమ్ని స్క్రీన్ నేమ్గా పెట్టుకుంది namitha. ఈ సినిమా ఫ్లాపైనప్పటికీ namithaకు తెలుగులో ఆఫర్లు క్యూ కట్టాయి. ఇలా తెలుగులో ఓ రాధా ఇద్దరు కృష్ణుల పెళ్లి, ఒకరాజు ఒకరాణి, అయితే ఏంటి, వ్యాపారి, నాయకుడు, జగన్మోహిని వంటి చిత్రాల్లో నటించింది. ఇలా తమిళ్లో నెంబర్ వన్ హీరోయిన్ అనిపించుకుంది. తమిళనాడులో ఖుష్బూ తర్వాత అంత పాపులర్ అయిన హీరోయిన్ namitha. కోలీవుడ్లో namithaతో జోడీ కట్టని హీరో లేడు. కుర్ర హీరోల నుంచి సీనియర్స్ వరకు అందరితోనూ రొమాన్స్ చేసింది. సినిమా జీవితం తెలుగులో మొదలుపెట్టిన తమిళనాటే ఎక్కువ సినిమాలు చేసింది ఈ ముద్దుగుమ్మ. ఇలా సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు రావటంతో బొద్దుగుమ్మగా మారింది ఈ అమ్మడు. ఇలా నెమ్మదిగా సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. ఆఫర్స్ వచ్చేవి కావు. దీంతో చాలా కాలం గ్యాప్ తీసుకుంది namitha.
ఆ తర్వాత కొంతకాలానికి సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది namitha. prabhas హీరోగా నటించిన బిల్లా సినిమాలో సెకండ్ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత కొంతకాలం ఛాన్సులు రాలేదు. దీంతో ఆ తర్వాత బాలకృష్ణతో సింహ సినిమాలో కనిపించి మెప్పించింది. ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో నమితకు వరుస సినిమా ఆఫర్లు వచ్చాయి. కానీ సినిమాలకు దూరంగా వెళ్ళిపోయింది namitha. ఆ తర్వాత సినిమాల్లో కనిపించలేదు ఈ బొద్దుగుమ్మ. ఇలా ఉండగానే రెండువేల పదిహేడులో వీరేంద్ర చౌదరిని లవ్ మ్యారేజ్ చేసుకొని అందరికీ షాకిచ్చిన namitha ఆగస్టు ఆరు, రెండువేల ఇరవై రెండులో కవల పిల్లలకు జన్మనిచ్చింది. కొన్ని రోజులకు భర్త వీరేంద్ర చౌదరి తన ఇద్దరు పిల్లలతో తిరుమల దర్శనానికి వచ్చింది. అక్కడ ఓ రిపోర్టర్ సినిమాలు తీస్తారా అని అడగ్గా నేను చేస్తానో చేయనో చెప్పలేను. కానీ సినిమాల మీద కంటే పాలిటిక్స్ మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. త్వరలోనే రాజకీయాల్లోకి వస్తాను అని చెప్పింది namitha. అలా చెప్పి అందరికీ షాకిచ్చింది. అయితే అప్పటికే namitha రెండువేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరింది. చెన్నైలో B J P working president J P Nadda సమక్షంలో చేరింది. ఇదిలా ఉంటే తాజాగా తమిళ సూపర్ స్టార్ ఇళయ దళపతి విజయ్పై ఈ అమ్మడు చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ అయ్యాయి. విజయ్ తమిళగ వెట్రి కళగం అనే పార్టీని స్థాపించిన విషయం తెలిసిందే. అయితే రెండువేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ పోటీ చేయటం లేదని విజయ్ ప్రకటించి రెండువేల ఇరవై ఆరులో తమిళనాడులో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దిగుతామని చెప్పారు. దీంతో namitha కీలక ప్రకటన చేసింది. రెండువేల ఇరవై ఆరులో ఇళయ దళపతి విజయ్పై తాను పోటీ చేస్తానని, విజయ్ ఏ నియోజకవర్గంపై నుంచి పోటీ చేస్తారో నేను కూడా అదే నియోజకవర్గం నుంచి పోటీకి దిగుతానని namitha చెప్పటం తమిళనాడు రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపింది. అయితే namitha ప్రస్తుతం బీజేపీ కార్యవర్గ సభ్యురాలుగా ఉంది. ఇలా సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన namitha తన జీవితంలోని చీకటి రోజుల గురించి కూడా బయటపెట్టింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న namitha తన జీవితంలో జరిగిన సంఘటనల గురించి చెప్పుకొచ్చింది. నాకు తొమ్మిదేళ్ల వయస్సు ఉన్నప్పుడు ఖుదా గవా చిత్రంలో నాగార్జున చూసి ఫిదా అయ్యాను. అప్పుడే అనుకున్నా నాకు పెళ్లి జరిగితే అలాంటి వాడితో జరగాలి అని. దేవుడు నా మొర ఆలకించాడు. వీరాలాంటి భర్తను ఇచ్చాడు. నేను రెండువేల తొమ్మిదిలో జరిగిన ఓ సంఘటనను జీవితంలో మరిచిపోలేను. ఓ అభిమాని నన్ను కిడ్నాప్ చేశాడు. షూటింగ్ కోసం కోయంబత్తూరుకు వెళ్ళిన నన్ను ఎయిర్పోర్టులో దిగగానే మీ డ్రైవర్ను నేనే అంటూ ఓ వ్యక్తి వచ్చాడు. నేను, మేనేజర్ నిజమే అనుకున్నాం. కారులో ఎక్కి కూర్చున్నాం. నేను హెడ్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ నిద్రపోయాను. అయితే బండి నడుస్తూనే ఉంది. ఎంతకీ మేము చేరుకోవాల్సిన స్పాట్ రావటం లేదు. దీంతో అనుమానం వచ్చింది. డ్రైవర్ ప్రవర్తన కూడా సందేహం కలిగించింది. నా కారును ఐదారు కార్లు వెంటాడాయి. ఇదంతా ఏంటి అని అడిగితే మీరు కిడ్నాపయ్యారని నా మేనేజర్ చెప్పాడు అని చెప్పుకొచ్చారు namitha. అయితే నమితను కిడ్నాప్ చేసిన అభిమాని నమితను పెళ్లి చేసుకోవాలనుకున్నాడట. అంతేకాదు namitha తన జీవితంలో రెండుసార్లు ఆత్మహత్య చేసుకొని చనిపోదామని డిసైడైందట. దానికి కారణం ప్రేమ. ఎన్నో ఏళ్లుగా ఓ వ్యక్తిని ప్రేమించిన namitha ఆ వ్యక్తి దూరం కావటం వల్ల మానసికంగా, ఆర్థికంగా నష్టపోతున్నా అనే ఫీలింగులో ఉండేదట.
దీంతో పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్లిన namitha ఓ రోజు ఏడంతస్తుల అపార్ట్మెంటు నుంచి దూకి చావాలనుకుందట. కానీ భయం వేసి కుటుంబం గుర్తొచ్చి ఆగిపోయిందట. అంతేకాదు, ఒక్కోసారి మూడు నిద్రమాత్రలు తెచ్చుకొని మొత్తం అరవై స్లీపింగ్ పిల్స్ సిద్ధం చేసుకుందట. కానీ ఆ ప్రయత్నాన్ని కూడా విరమించుకుందట. అలాంటి సమయంలోనే వీరా నమితను కలిసి నిన్ను మనసారా ప్రేమించాను అని చెప్పటంతో namitha పాత విషయాలను మర్చిపోయిందట. ఇలా namitha తన జీవితంలో ఎన్నో కష్టాలు పడింది. ప్రస్తుతం రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ బీజేపీ నుంచి రెండువేల ఇరవై ఆరు తమిళనాడు ఎన్నికల్లో విజయ్పై పోటీ చేసేందుకు సిద్ధమవుతోంది ఈ అమ్మడు.